మాచర్ల వెళ్లకుండా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి మేరుగ నాగార్జునలకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఈ సందర్భంగా లేళ్ల అప్పిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత చీకటి పాలన నడుస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఏ కార్యక్రమాన్ని చేపట్టినా పోలీసులతో అక్రమ నిర్బంధాలకు పాల్పడుతుంది. కూటమి పద్దెనిమిది నెలల పాలనలో అనేక అక్రమ అరెస్టులు జరిగాయి. మాచర్ల నియోజకవర్గంలో అనేక మార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డిలపై అక్రమ కేసులు నమోదు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కోర్టులో సరెండర్ అవుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మేము పరామర్శించకూడదా? విద్యార్థి సమస్యలపై మాట్లాడిన పానుగంటి చైతన్యను అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టారని అన్నారు.
కొంచెం వెనక్కి పెట్టవా నాగరాజన్న?
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా చీకటి పాలన నడుస్తూ ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఏ కార్యక్రమాలు నిర్వహించినా ప్రభుత్వం వైపు వేలెత్తి చూపినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయకపోగా ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే సమస్యల్ని ఎత్తి చూపుతా ఉన్నారో ఆ చూపుతున్నటువంటి వ్యక్తులందరిపైన కూడా అక్రమ అరెస్టులు చేయటం, అక్రమంగా నిర్బంధించడం, జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితులు పద్దెనిమిది నెలల కాలంగా రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతున్నటువంటి పరిస్థితులు వాళ్ళు చూస్తా ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేక మార్లు శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వ్యక్తి రామకృష్ణారెడ్డి గారిని, వారి సోదరుడు వెంకటరామరెడ్డి గారిని అక్రమ